నమస్కారం, RR6NEWS కు స్వాగతం. సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం పొదలకూరు పంచాయతీలో నివాసం ఉంటున్న గిరిజన కాలనీ నందు వారి పిలుపు మేరకు కాలువల క్లీనింగ్, బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఆనాటి శాసనసభ్యుడు వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తన సొంత మండలం అనే చెప్పుకుంటున్న పొదలకూరు మండలంలో కనీసం అభివృద్ధి చేయకపోగా పేద గిరిజన కాలనీలలో కనీస మౌలిక వసతులు కూడా కల్పించకుండా ఆయన దోచుకోవడమే లక్ష్యంగా, దాచుకోవడమే ధ్యేయంగా చేతివాటాన్ని ప్రదర్శించి వనరులను దోచుకొని కరోనా ప్యాలెస్ కట్టుకొని నేడు ఓడిపోయిన తర్వాత నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఆయన ఏదో గత ఐదేళ్లు నియోజకవర్గాన్ని ఉద్ధరించినట్లుగా, ఆయన ఏదో నిజాయితీపరుడులాగా మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లినట్లుగా అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని నిందించే ముందు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు ముందుగా నువ్వు ఈ నియోజకవర్గానికి ఏమి చేశావని చెప్పి ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుందని సగౌరవంగా అవినీతిపరుడైన కాకాని గోవర్ధన్ రెడ్డికి మీడియా పూర్వకంగా చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు యనమల మధు, సందూరి శ్రీహరి, పొట్లూరు సుబ్రహ్మణ్యం, రమణయ్య, పంతగిరి పద్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గానికి తలమానికం లాంటిది పొదలకూరు మండలం, పొదలకూరు మండలం పొదలకూరు పంచాయతీ పరిధిలో శ్రామిక నగర్ గిరిజన వాడ, ఇక్కడ అంతా కూడా పేద గిరిజనుల నివాసం ఉండేది. అయితే గత ప్రభుత్వంలో కాలువలు, పంచాయతీ కాలువలు నిర్మాణం చేసుకుని కాంట్రాక్టుల కోసం లబ్ధి పొందారు కానీ పూర్తి స్థాయిలో నీళ్లు పోయేదానికి వసతి లేకుండా నిర్మాణం చేసినటువంటి పరిస్థితులు మనం ఈ నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో కూడా చూడడం జరిగింది. అందులో భాగంగా స్థానికులు అయ్యా నీళ్లు నిలబడిపోయి దోమలు వచ్చి జ్వరాలు వచ్చి పిల్లలు మేము ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. గతంలో కూడా మీరు బ్లీచింగ్ కొట్టిపోయారు, ఆ కొద్దిగా కాలువల్లో ఆ చెత్త చెదారం తీపిమంటే ఈరోజు రావడం జరిగింది. వచ్చాము, ఆ కాలువల్లో ఆ చెత్త చెదారం అంతా కూడా తొలగిస్తూ ఉంటే నీళ్లు సజావుగా కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. అంటే గత ప్రభుత్వంలో ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యుడిగా, వ్యవసాయ మంత్రిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం మాజీ ఆయన ఆయన సొంత మండలం ఈ పొదలకూరు మండలం. ఆయన చేసిన అభివృద్ధి ఆయన తండ్రి గారి రెండు విగ్రహాలు పెట్టుకోవడం తప్ప ఈ పొదలకూరు మండలాన్ని ఏ విధంగా కూడా అభివృద్ధి చేయలే. పేద గిరిజనుల నివాసం ఉండే గిరిజన కాలనీలు కావచ్చు, పెద్ద పెద్ద పంచాయతీలు కావచ్చు, పంచాయతీలో కనీస వసతులు కూడా లేనటువంటి పరిస్థితి. అందుకే మేము అనేక సందర్భాల్లో ఆయనకు తెలియజేసాం, అయ్యా నువ్వేదో ఉద్ధరించానని చెప్పుకుంటున్నావు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని, ఎక్కడైనా నువ్వు నాలుగు పనులు చేస్తుంటే వచ్చి చూపించవయ్యా అంటే చూపించడు. ఆయన చూస్తే నేనేదో సత్య హరిశ్చంద్రుడిని, నేను ఎక్కడా దోచుకోలేదని చెప్తాడు. ఆయన దోచుకున్న దాంట్లో ప్రధానమైనది ఇదే పొదలకూరు మండలంలో కోట్లు వాల్యూ చేసేటువంటి క్వార్జ్, వరదాపురం క్వార్జ్ మైనింగ్, దాంట్లో కోట్లు సంపాదించుకున్నాడు. కానీ ఈ పొదలకూరు మండలాన్ని ఎక్కడా కూడా కనీసం అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి కానీ, ఈ తాగడానికి మంచినీళ్ళు ఇచ్చామనో, ఈ కాలనీని అభివృద్ధి చేసుకున్నామనో, ఈ కాలనీలో వాసులకి పది మందికి అన్నం పెట్టామనో, పది గుడ్డలు ఇచ్చామనో, పది ఇల్లు కట్టించామనో, పది మంది బిడ్డలని పోషించామనో ఎక్కడా కూడా గత ఐదు సంవత్సరాల పాటు చెప్పినటువంటి పరిస్థితి లేదు. అదే విధంగా వీళ్ళకి వీళ్ళకి శ్మశానానికి కూడా దారి లేదమ్మా, దారి కూడా లేనటువంటి పరిస్థితి అంట. ఈ పొదలకూరు మండలంలో ఆయన ఏదో గుడ్డలు చించేసుకొని ఈరోజు వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా నేను తోపుని, నేను తురువుని, నేను అది చేశాను, నేను ఇది చేశాను. ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన వాళ్ళ కొడుకు పైన అనేక విధాలుగా అబండాలు వేస్తా అవాకులు చవాకులు పేలుతున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ మండలంలోనే, నీ పొదలకూరు మండలంలోనే, నీ సొంత గ్రామంలోనే, నీ సొంత మండలంలోనే ఎక్కడా కూడా కనీసం అభివృద్ధి చేసినట్టు పరిస్థితి లేదు. నువ్వు దోచుకున్నది నీ కరోనా ప్యాలెస్ కట్టుకోవడం, నీ బిడ్డల తరాలకు సంపాదించుకున్నావు. కానీ ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు నీ కుటుంబ సభ్యులుగా నువ్వు భావించలేదు కాబట్టే నీకు డిపాజిట్లు కూడా లేకుండా ఓడించినా రాబోయే రోజుల్లో నీకు రవి- రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా పోద్దని మేము పూర్తిగా స్పష్టంగా తెలియజేస్తూ, కూటమిలో భాగంగా రాష్ట్రంలో కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు, ప్రజలు ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము వెళ్ళి వాళ్ళ పరిశీలించి వాళ్ళకి మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తూ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడూ కూడా ప్రజల యొక్క భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు, రౌత- రైతుల యొక్క మంచి చెడ్డలు కూడా తెలుసుకొని అందరికీ కూడా అనువుగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో మా పాత్ర మేము పోషిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కూటమితోనే సాధ్యం. ఈ విషయం గుర్తుపెట్టుకొని రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో ఒక్క ఓటు కూడా వైసీపీకి లేకుండా కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.